పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడో పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గొల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
రక్తబంధమాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్సంగ ముందు నడిసి, కమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా, కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం ఒడిగేసెను, పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయ నోసి నన్ను, గండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు, వస్తమే మన జన నేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు, రేపటి ఆశల ఊపిరితోనై వరమల్లె దొరికిండు ఈ నేలను.
ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సార్వభౌమ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుటకు పౌరులందరికీ సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, భావము, భావ ప్రకటన, విశ్వాసము, ధర్మము, ఆరాధనలతో కూడిన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను ఆస్తుల్లోనూ అవకాశముల్లోనూ సమానత్వమును చేకూర్చుటకు అందరిలో వ్యక్తి గౌరవాన్ని, దేశ సమగ్రతను తప్పక తీసుకువచ్చే సౌభ్రాతత్వాన్ని పెంపొందించుటకు సత్యనిష్ట పూర్వకంగా తీర్మానించుకొని రాజ్యాంగ పరిషత్ 1949వ సంవత్సరం నవంబర్ 26వ తేదీన ఆమోదింపబడి చట్టబద్ధం చేసుకొని మాకు మేము సమర్పించుకుంటున్నాము. జై భీమ్! జై బాపు! జై సంవిధాన్!
ఆ రోజు అమిత్ షా అంబేద్కర్ గురించి మాట్లాడిన మాటలు మనందరం విన్నాం పార్లమెంటులో. ఆ మాటలు మాట్లాడిన దానికి క్షమాపణ కోరమని పార్లమెంట్లో మన ఏఐసిసి నాయకులు, మన ఎంపీలందరూ పార్లమెంట్లో గొడవ చేశారు. వాళ్ళేమి స్పందించలేదు. దాని తర్వాత స్పీకర్కి రిప్రజెంట్ చేశారు, దాని తర్వాత ప్రైమ్ మినిస్టర్కి రిప్రజెంట్ చేశారు, దాని తర్వాత గాంధీ విగ్రహం దగ్గర నిరసన తెలియజేశారు. ఇన్ని చేసినా వాళ్ళు ఏం పట్టించుకోనందున మరి మనం గ్రామ గ్రామాన ఈ వాళ్ళు మాట్లాడిన విషయాలు తెలియజెప్పడానికి ఈ కార్యక్రమంలో దేశవ్యాప్తంగా చేస్తున్నారు. ప్రతి గ్రామంలో మన ఇండియా మొత్తం చేస్తున్నారు. ఈరోజు ఇండియా మొత్తంలో ప్రతి గ్రామంలో పాదయాత్రలు స్టార్ట్ చేయడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని మరి ప్రజల దగ్గరికి తీసుకోపోవాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమం పెట్టారు. మరి అక్కడ ఎవ్వరు స్పందించలేదు. బీజేపీ పార్టీ వాళ్ళు ఎవరికి చెప్పినా, ప్రైమ్ మినిస్టర్కి చెప్పినా, స్పీకర్కి చెప్పినా, పార్లమెంట్లో మాట్లాడినా ఎవరు స్పందించలేదు. కాబట్టి మనకి ఇక అందరికంటే ముఖ్యం ఎవరు? దేశ ప్రజలే ముఖ్యం. కాబట్టి వాళ్ళ దగ్గరికి తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని మన కాంగ్రెస్ పార్టీ ఏఐసిసి పిలుపు మేరకు, మన పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు మరి మన ముఖ్య నాయకులు ఈ నియోజకవర్గ సీనన్న మంత్రిగా ఉన్నాడు, ఈ నియోజకవర్గంలో బ్రహ్మాండంగా చేయాలి, ఇంటింటి కార్యక్రమాన్ని తీసుకుపోవాలి కాబట్టి మరి కార్యక్రమం స్టార్ట్ చేయబోతున్నాం. ముఖ్యంగా మరి ఇది ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమం జరగాలి. ఎలా మొన్న మొదట స్టేట్ కమిటీ మీటింగ్ జరిగింది, కోఆర్డినేషన్ కమిటీ, దాని తర్వాత జిల్లా కమిటీ జరిగింది, ఈరోజు మండల కమిటీ ఇక్కడ చేస్తున్నాం. దీని తర్వాత ఈరోజు మీ అన్ని మండలాలలో కూడా మండలం ప్రతి ఊర్లో పాదయాత్ర చేసి ఇంటింటికి ఈ ప్రోగ్రాంను చేరాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అందుకనే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.